ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథం నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు నాకు కాస్త ముందుగా సహాయం చేసి ఉండవచ్చు గదా అని ప్రశ్నిస్తూ ఉంటాం. కానీ ఆయన పద్ధతి అది కాదు. నీ బాధలకు నువ్వు అలవాటు పడి వాటి ద్వారా నేర్చుకోవలసిన పాఠాన్ని నేర్చుకున్న తరువాతే నిన్ను విడిపిస్తాడు. ఆపదలో నేను సహాయం చేస్తాను, అతన్ని విడిపిస్తాను అన్నదే ఆయన వాగ్దానం. నీ ఆపదలో ఆయన పగలు రాత్రంతా నీతో ఉంటాడు. ఆ తరువాత నిన్ను దానిలో నుండి బయటకు నడిపిస్తాడు. నువ్వు అసహనంగా అశాంతిగా ఉన్నంతకాలం ఇది జరగదు. నిమ్మళించి శాంతంగా అయినప్పుడు ఆ బాధలను ఆయన చాలిస్తాడు. చాలా విలువైన పాఠాలను ఆయన ఆపదల ద్వారా నేర్పిస్తాడు. అవి మనలను జ్ఞానవంతుల్ని చేయడానికి ఉపయోగపడతాయి. ఆయన కార్యం నెరవేరినప్పుడు గొప్ప ప్రతిఫలం దాని ద్వారా మనకు కలుగుతుంది. దానిలో నిజమైన ఆనందం ఉంది. దేవుడు వాటిని ఆపదలుగా లెక్కించడు, అవకాశాలుగానే లెక్కిస్తాడు. ఆపదల్లో నుంచి, ఘోర విపత్తుల్లోంచి బయటపడాలని చూస్తున్నావా? వాటిలోనే మన దేవునిలోనే మన శాంతి, మన విశ్రాంతి. ఒక నిరక్షరాస్యుడైన నీగ్రో విశ్వాసి చెప్పిన మాటలు ఎప్పటికీ మర్చిపోలేము. దేవుడు నిన్ను పరీక్షించే సమయం ఆయన తన వాగ్దానాలన్నీ నిరూపించేలా ఆయన్ని నువ్వు పరీక్షించడానికి మంచి సమయం. నీ శ్రమల వల్ల నువ్వు ఎంత నష్టపోయావో దాన్నంతటినీ ఆయన నుండి రాబట్టడానికి అదే అదను. పరీక్షల నుండి బయటపడడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి, ఆ ఆపదను వదిలించుకొని అది వదిలిపోయినందుకు దేవునికి వందనాలు చెప్పడం. రెండోది, ఆ ఆపద దేవుని నుండి వచ్చిన సవాలేనని గుర్తించి దాని ద్వారా ఇంతకు ముందెన్నడూ పొందని పెద్ద ఆశీర్వాదం పొందడం. దేవుని కృపను పొందడానికి వచ్చిన ఈ అవకాశం గురించి ఆనందించడం. ఈ విధంగా మన విరోధే మనకు సహాయకుడు అవుతాడు. మనకు వ్యతిరేకంగా అనిపించిన విషయాలు మన మార్గానికి అనుకూలమైనవి అవుతాయి. మనలను ప్రేమించే దేవుని ద్వారా మనం అత్యధిక విజయాన్ని పొందగలం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, ఆపదల ద్వారా నువ్వు ఎన్నో పాఠాలు నేర్పించబోతున్నావు అయ్యా, నీ వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, ఆపత్కాలంలో నువ్వు నమ్ముకొనదగిన సహాయకుడు ప్రభువా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ ప్రభువా, ఈ దినం పాఠం ద్వారా అనేకుల్ని నువ్వు తాకినందుకు వందనాలు స్తోత్రాలయ్యా, అనేకుల్ని ప్రేరేపించినందుకు వందనములు స్తోత్రములయ్యా, అనేకుల్ని తండ్రి పురికొల్పినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఎవరెవరైతే ఈ యొక్క వర్తమానం విన్నారో ప్రభువా, వారిని అయా నువ్వు సంధించి ప్రభువా, వారు ఎలాంటి సమస్యలో ఉన్నారో, ఎలాంటి ఆపదలో ఉన్నారో, ఎలాంటి విపత్తులో ఉన్నారో నీకు తెలుసు ప్రభువా. ఆ విపత్తుల్లో ప్రభువా ధైర్యంగా ముందుకు కొనసాగటానికి సహాయం చేయండి. ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత దయచేసి తద్వారా వచ్చే గొప్ప ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కళ్ళు పొందుకునే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఈ దినమున మరి ముఖ్యంగా వరద బాధితుల గురించి మరొకసారి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, ఎంతోమంది నిరాశ్రయులై ఉన్నారు ప్రభువా, ఎంతో ఆస్తి నష్టం జరిగి ఉంటుండగా ప్రభువా, ఎంతోమంది ప్రభువా అయా తండ్రి దేవా సరి అయిన సౌకర్యాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారయ్యా. చూచుచున్న దేవుడు ప్రభువా కనికరం చూపించి కటాక్షించి ప్రభువా, వారికున్న సమస్యల్లో శోధనలో ప్రభువా వారు నీ తట్టు తిరగంగానే ప్రభువా అయా గొప్ప ఆదరణ, అయా గొప్ప ఆ యొక్క ఆపదలోంచి విడుదల కలిగేలాగిన సహాయం చేయమని వేడుకొంచు ప్రభువా. దేవా, విజయవాడలోని తండ్రి ఎవరెవరైతే ప్రభువా వరద బాధితులుగా ఉన్నారో ప్రభువా, ఖమ్మం ప్రాంతంలో ఎవరెవరైతే వరద బాధితులుగా ఉన్నారో, లంక ప్రాంతాల్లో ఎవరెవరైతే వరద బాధితులుగా ఉన్నారో ప్రభువా, గుంటూరు ప్రాంతంలో ఎక్కడెక్కడైతే వరదల్లో చిక్కుకొని ఉన్నారో, సమస్యలతో ఉన్నారో ప్రభువా, నువ్వు కనికరించి కటాక్షించి ప్రభువా ఆ సమస్యల నుంచి విడుదల వారు పొందుకునేలాగిన సహాయం చేయండి అయ్యా. అలాగనే ఈ సమయంలోనే వారు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడని నీ వైపు చూచి అయ్యా వాళ్ళు ఆ యొక్క సమస్యల నుంచి రక్షణ పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు నిన్నే స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసు క్రీస్తు వారి ఘనమైన నామంలో, పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.